Hi అండి, welcome to Bhimasena's kitchen. ఈరోజు సంవత్సరం పాటు నిల్వ ఉండే cauliflower నిల్వ పచ్చడి పక్కా కొలతలతో అండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు. మనకి మామిడికాయ తర్వాత రారాజు పచ్చడి అండి, అసలు చాలా రుచిగా ఉంటుంది. నేను వీడియో మధ్యలో ఒక చిన్న పొడుపుగా అడుగుతాను, దానికి ఆన్సర్ ఖచ్చితంగా చేసేయండి. ఇంకా ఈ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా పెట్టాలో చూసేద్దామా. ముందుగా ఒక చిన్న క్యాలీఫ్లవర్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇది త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఒక గిన్నెలో వేసేసి వాటర్ వేసుకొని గల్లుప్పు వేసుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఎందుకంటే వీటికి ఎక్కువ మందులు వాడతారండి, అందుకని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడివేడి నీళ్ళు పోసి నానబెట్టేసి బాగా నానాక బాగా మొత్తం కలిపేసుకొని ఏ గింజలు తొక్కలు లేకుండా చక్కగా వడకట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళలో నానపెట్టాం కదా, వాటిల్లో కొంచెం కొంచెం ఒక స్ట్రైనర్లో వేసుకొని వేడి నీళ్ళతో క్లీన్ చేసుకొని దాని తర్వాత చల్లటి నీళ్ళతో క్లీన్ చేసుకోవాలి. ఇలా మన దగ్గర ఉన్న ముక్కలన్నీ కూడా అలా వేడి నీళ్ళు చల్లటి నీళ్ళు పోసుకొని క్లీన్ చేసేసుకొని ఒక క్లాత్ వేసి దాని మీద ఇవన్నీ ముక్కలు కూడా పరిచేయాలి. అసలు చెమ్మ లేకుండా వీటిని చూసుకోవాలన్నమాట. నేను ఒక టిష్యూ పేపర్ తీసుకొని పైన పైన ఉన్న చెమ్మ మొత్తం కూడా తీసేసి ఎండలో ట్వంటీ టు థర్టీ మినిట్స్ పెట్టానండి. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను మెంతులు వేసుకొని చక్కగా వేయించుకున్నా. వాటి నుంచి చక్కటి కమ్మని వాసన వచ్చేసాక పక్కన పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి చల్లగా అయ్యాక. అదే బాండీలో కాస్త ఆ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని మనం ఇందాక ఎండబెట్టుకున్నాం కదా ట్వంటీ టు థర్టీ మినిట్స్, ఆ ముక్కల్ని ఇలా వేయించుకున్నాను. ఎక్కువ వేయించుకోలేదు, మొత్తం కూడా లో ఫ్లేమ్లో చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా అలా వేయించాను, ఎందుకంటే క్రంచీగా తగలాలి కదా, అందుకని అన్నమాట. ఇప్పుడు నేను ఒక పొడుపు కథ అడుగుతాను అన్నాను కదా, ఆవగింజంత విత్తనం అరవై కోట్ల మంది పిల్లలు, ఏంటది? కమెంట్ చేసేయండి. నెక్స్ట్ అదే ఆయిల్లో కాస్త ఆవాలు, ఒక నాలుగు మూడు ఎండుమిర్చి వేసి చక్కగా వేయించుకోవాలి దోరగా వచ్చే వరకు. తర్వాత ఒక పది నుంచి పదకొండు వెల్లుల్లి రెబ్బలు దంచేసుకొని, ముఖ్యంగా ఇంగువ అండి, చాలా కమ్మగా రుచిగా ఉంటుంది పచ్చళ్ళు అంటేనే ఇంగువ. తర్వాత కరివేపాకు వేసేసి చిటపట్లాడించి ఇందాక మనం గుజ్జు తీసి పక్కన పెట్టుకున్న చింతపండు అంతా కూడా దానిలో మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో ఇదంతా జరగాలండి. హై ఫ్లేమ్లో ఎట్టి పరిస్థితిలో పెట్టొద్దు, మాడిపోతుంది. ఇలా నూనెంతా పైకి తేలేసాక పక్కన పెట్టేసి కూల్ అవనివ్వాలి. ఇలా కూల్ అయ్యాక దీనిలోకి ఒక స్పూన్ పసుపు, ఒక అరకప్పు కారం, ఒక పావు కప్పు ఉప్పు, మనం ముందుగా పట్టుకున్న మెంతులు ఆవాల పొడి ఉంది కదా అది కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. నేను ఎందుకు కారం అలా వేసానంటే కారం అమ్మ వాళ్ళు పంపించిందండి, కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కారం పావు కప్పు వేసాను. లేదంటే కారం తక్కువగా ఉంటే ముప్పావు కప్పు వేసేసుకొని అలా దానికి తగ్గట్టుగా హాఫ్ ఉప్పు వేసుకొని చేసుకోవచ్చు. మనం వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అంతా వేసేసి చక్కగా కలుపుకొని ఒక గాజు గిన్నెలోకి తీసేసుకొని మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచేసి దాని తర్వాత తీసి చూస్తే ఇలా నూనె మొత్తం కూడా పైకి తేలుతుంది. ఆహా, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇలా ట్రై చేసి పక్కా కొలతలతో ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. ఇంకా ఏముంది లేటు, వేడి వేడి అన్నంలో వేసేసుకొని అలా కలుపుకొని అసలు తింటుంటే నరాలు నాట్యం చేసేయండి. నాకైతే తినటం మాత్రం ఆపబుద్ధి కాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.